ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కొమ్మళ్ళపూడి నుంచి గండెం నాగన్నదొరకు VSR సేవా సంస్థ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు, వృద్ధాశ్రయంలో వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గండెం నాగన్న దొర గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని సాయం చేసిన వారికి, వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాన్ని రక్షించి కాపాడుగాక.
శ్రీ నాగన్న దొరగారికి పుట్టినరోజు సందర్భంగా ఎల్లప్పుడూ ఆరోగ్యమును, ఐశ్వర్యమును కలుగజేయుగాక.
పని చేసుకున్నందుకే
కుటుంబ సభ్యులకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ వాళ్ళ ఆరోగ్యమును, ఐశ్వర్యమును కలుగజేయుగాక.
కాదా జరుపుకో హ్యాపీ బర్త్డే టు you.
అన్నదాత, అన్నదాత.
తెలుపుకో దేవుడే తండ్రని నీవు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
ఫోటో కూడా తీరా. రే భోజనం వచ్చా ఒకటి.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాత్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని ఎందుకు దండగా కడుగు.